Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలండి. ప్రియులారా, దేవుని పరిశుద్ధులారా, ఎలా ఉన్నారండి? దేవునికి మహిమ కలుగునగాక. పౌలు అంటా ఉంటాడు, పరిశుద్ధులందరికీ వందనాలని. సంఘము, సంఘంలో ఉన్న బిడ్డలందరూ కూడా, విశ్వాసులందరూ అందరూ పరిశుద్ధులుగా పిలువబడ్డారు, పరిశుద్ధ సంఘముగా పిలువబడింది. ఆ సంఘం మాత్రమే ఎత్తబడుద్ది. వాళ్ళు మాత్రమే గొర్రెపిల్ల రక్తంలో కడగబడిన వారు. వారు మాత్రమే ధవళ సింహాసనం ఎదుట ఇదిగో ఆయన సముఖమున ఆరాధించువారై ఉన్నారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. ప్రియులారు, మరి అందరు క్షేమంగా ఉన్నారు కదా? భయంకరమైన మరి ప్రతిరోజు చలులు ఎక్కువ అవుతూ ఉన్నాయి, తుఫాను ప్రభావం అండి. మరి రేపు అంటే ఈరోజు, ఈరోజు రేపు మరి ఎక్కువగా తుఫాను బలపడుద్దంట. మరి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా మరి స్వెటర్లు అలాగే కొన్ని చలికోట్లు వాడుతూ ఉండండి. దేవునికి మహిమ, హల్లెలూయా. ఈ డైలీ బ్రెడ్కంతా పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందామండి. ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై నాలుగు చదువుతాను. ప్రసంగి రెండు ఇరవై నాలుగు శ్రద్ధగా ఆలకించండి. అన్నపానములు పుచ్చుకున్నట్టు కంటేను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను నరునికి మేలుకరమైనది ఏదియూ లేదు. ఇదియును దేవుని వలన కలుగునది కలుగునని నేను తెలుసుకొని తెలుసుకుంటేనే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. లైటింగ్ సరిపోవట్లేదు కాబట్టి కాస్త ఏం తెలుసుకున్నాడు భక్తుడైనట్టు సొలొమోను? ఏం తెలుసుకున్నాడు ఏమండి? చదువుతాను. అన్నపానములు పుచ్చుకున్నట్టు కంటేను తన కష్టార్జితమైన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను నరునికి మేలైన మేలుకరణమైనది ఏది ఏదియో లేదు. అంటే ఏంటి? అన్నపానములు పుచ్చుకొని సంతోషముగా కష్టార్జితమును అనుభవిస్తూ జీవించుట కంటే మేలైనది గొప్పది ఏది లేదంటున్నాడు. మరి ఇది ఎవరి వలన కలిగింది అనేది కూడా భక్తుడైన సొలొమోను రాస్తూ ఉంటున్నాడు.
ఇదియును దేవుని వలన కలిగినని కలుగునని నేను తెలుసుకొంటిని. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరు ఎవరి వలన కలిగిందంటే అండి ఇది? దేవుని వలన. ఏంటండి? దేవుని వలన కలిగింది ఇది. ఏంటది? అన్నపానములు పుచ్చుకొని, ఏంటి మంచిగా తృప్తిగా భోజనం చేసి, ఆహారం భుజించి, చక్కగా హాయిగా పానం చేసి సుఖంగా బ్రతకడమే కదా. ఇదే కదా దేవుడు కోరుకుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను తెలుసుకుందా సత్యం అని అంటున్నాడు భక్తుడైన సొలొమోను. కష్టార్జితము ఏంటండి చెప్పండి, ఏంటండి కష్టార్జితము? ఒక వాక్యం కూడా చూపిస్తాను, ఒకటి రెండు వాక్యాలు. ద్వితీయోపదేశ కాండము పన్నెండు పద్దెనిమిది, పన్నెండు పద్దెనిమిది, ద్వితీయోపదేశ కాండము పన్నెండు పద్దెనిమిది. నేను పన్నెండు పద్దెనిమిది అండి, శ్రద్ధగా ఆలకించండి. పన్నెండు పద్దెనిమిది. నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకుని స్థలము స్థలముననే నీవు, నీ కుమారుడు, నీ కుమార్తె, నీ దాసుడు, నీ దాసి, నీ ఇంటి నుండి లేవీయులు కలుసుకొని నీ దేవుడైన యెహోవా సన్నిధిని తిని నీవు చేయు ప్రయత్నములన్నిటిలో నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించెదవు. దేవునికి స్తోత్రం. తిని నీ దేవుడైన యెహోవా సన్నిధిని తిని నీవు చేయు సమస్త ప్రయత్నములన్నిటిని నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించెదవు అని అంటున్నాడు. నీవును నీ కుమారుడును నీ సంతానము నీ దాసి అండి ఆయన సన్నిధిలో లేవీలు తిని సంతోషిస్తారంట. మరి లేవీలే కానీ దాసే కానీ కుమారుడే కానీ ఏండి ఎలా సంతోషిస్తారో తెలుసా అండి? కష్టపడి. లేవీలు కూడా కష్టపడాలి కదా దేవుని మందిరంలో. లేవీలు కూడా కష్టపడి లేవీలు కూడా కష్టపడి ఆయన సన్నిధిలో తిని సంతోషించాలి. అంటే ఏంటంటే కష్టార్జితమును, ఏంటంటే నీ కష్టాన్ని నమ్ముకో. ఫస్ట్ దేవుణ్ణి నమ్ముకోవాలి, విశ్వసించాలి. నీ కష్టాన్ని నమ్ముకో, నీ కష్టం యొక్క ప్రతిఫలం ద్వారానే నువ్వు తృప్తి పొందాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇదే కదా దేవుడు, ఇదే కదా ఇదే కదా దేవుడు కోరుకునేది, ఇదే కదా దేవుడు చేసింది, ఇదే కదా దేవుడు కోరుకొని ఇలా ఉండాలని ఇలా ఉండాలనేది నేను తెలుసుకున్నాను. దేవుడు ఏంటంటే దేవుడు ఇదే కోరుకుంది. మరి అంటే ఉదయం కాబట్టి శుభము అంటూ మరి అపశకునపు మాటలను పలకట్లేదండి. మరి అన్యాయం చేత తింటున్న భోజనం చేస్తున్న వారు కూడా ఉన్నారు కదా. అన్యాయముతో ఏంటంటే అన్యాయముతో మరి తృప్తిగా వాళ్ళు కూడా తృప్తిగా ఉన్నారంటే ఉండరు, ఉండరు వాళ్ళు. ఎందుకులేండి ఆయన ఉదయకాల సమయంలో దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ, దేని వాక్యం ఏమంటుంది? నీ దాసి నీ కుమారుడు నీవును ఆయన సన్నిధిలో తిని సంతోషంగా ఉంటారంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే అన్యాయపు సొమ్ముతో అన్యాయంగా సంపాదించి అన్యాయంగా సం సంపాదించిన వాటితో తృప్తిగా సుఖంగా ఉండడం వలన దేవుడు సంతోషించట్లేదు, దేవుడు కోరుకోవట్లేదు, అట్లా కోరుకోవట్లేదు. నీ కష్టార్జితమును నమ్ముకొని నీ కష్టార్జితం ద్వారా వచ్చే తిండి వలన వాటి వలన నువ్వు సంతోషించు, సుఖపడు. ఇదే కదా దేవుడు కోరుకునేది అనేది నేను తెలుసుకున్నాను అంటున్నాడు భక్తుడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలాగే రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండు పది నుండి పది పదకొండు చదువుతానండి. రెండో తెస్సలోనికి రాసిన పౌలు రాసిన రెండో తెస్సలోనియులకు రాసిన పత్రిక మూడు మూడు పది నుండి నేను చదువుతాను. మరియు మీ యొద్ద మేము మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని పని చేయక పని చేయ నొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిని కదా. మీలో కొందరు ఏ పనియు చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాను. భక్తుడైనట్టి మరి అపోస్తులుడు పౌలు రాస్తూ తెస్సలోనిక తెస్సలోనిక సంఘస్థులకు రాస్తూ, మీ యొద్ద ఉన్నప్పుడు మేము కష్టపడ్డాం, కష్టపడి నీ కష్టాన్ని నమ్ముకో, అన్యాయపు అంటే చెప్పాను ఉదయం ఇలాంటి మాటలు వద్దని అనుకుంటున్నాను కదా. అంటే నువ్వు కష్టపడుతున్నావు, నీ కష్టం ద్వారా వస్తున్నట్టు ఆదాయం, కష్టం ద్వారా నువ్వు తృప్తి పొందుతున్నావు అంటే, తిని పానం చేస్తున్నావు అంటే అది దేవుని చిత్తము, దేవుడు కోరుకునేదే, అంటే అన్యాయంతో వచ్చేది కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో, నీ కష్టం ద్వారా వచ్చే ఏంటండి, నువ్వు నీ కష్టం ద్వారా వచ్చే ఆ తృప్తిని నువ్వు అనుభవించదువుగాక. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇదే కదా నీ ఇదే కదా యెహోవా, ఇదే కదా నీ కోరుకునేది అని నేను తెలుసుకున్నాను అంటున్నాడు భక్తుడైన సొలొమోను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ కష్టార్జితాన్ని అన్నపానాలు పుచ్చుకొని తృప్తిగా ఉండడమే ఇదే కదా దీనికంటే గొప్ప భాగ్యం ఏముంది? తృప్తిగా హ్యాపీగా ఉండడం కదండి. ఏమండి, అన్యాయంగా ఉంటున్న వారు నిద్రపోతున్నారా? ఎవరైనా చక్కగా నిద్రపోతున్నారా? తిండి తింటున్నారా? తిన్న తిండి వంట పడుతుందా? లేదు. వంట పడాలి, హ్యాపీగా సంతోషంగా ఉండాలంటే నీ కష్టాన్ని నమ్ముకో, నీ కష్టాన్ని నీ ప్రయాసాన్ని నమ్ముకొని న్యాయబద్ధ న్యాయంగా ఉన్నావు అనుకో, అదే దేవుడు కోరుకునేది. కాబట్టి నువ్వు తృప్తిగా ఉంటావు, సంతోషంగా ఉంటావు. నీవును నీ కుమారుడు, నీ కుమార్తెలు, నీ దాసి దాసులు, లేవీలు అందరూ కూడా ఆయన సన్నిధిలో సంతోషించుదురుగాక. ఆమేన్, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ మాటను దీవించునుగాక. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, అయా మరి ఉదయకాల సమయంలో ఈ డైలీ పీరియడ్లో అయా మీరు తిని తృప్తి పొందండి ఉండండి. ఆహారం పుచ్చుకున్న కంటే ఇంకా గొప్పది గొప్ప భాగ్యం ఉంది. నీ కష్టార్జితమును అనుభవిస్తూ సుఖంగా ఉండడం కంటే గొప్ప భాగ్యం ఉంది. ఇదే కదా యెహోవా కోరుకునేదని నేను తెలుసుకున్నాను అంటున్నాడు. అవును ప్రభు, నీకు స్తోత్రములు. కష్టార్జితాన్ని కష్టాన్ని నమ్ముకోకుండా అన్యాయంగా మేము అంటే అన్యాయంగా అన్యాయపుది మేము కోరుకుంటే మరి అది ప్రభా అయ్యా మాకు సంతోషాన్ని ఇవ్వదు. మరి ఉదయకాల సమయంలో అయ్యా నీ కృపను బట్టి నేను స్తుతిస్తూ అయ్యా మేము మిమ్మల్ని నమ్ముకొని మా కష్టాలని కష్టాన్ని మేము ప్రభా నమ్ముకొని మేము తృప్తిగా జీవించినట్లు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord, praise the Lord.